హాయ్ ఫ్రెండ్స్, హాయ్ మిందిర. ఈరోజు బాత వీడియో ఇత్కు మన వారసత్వ ఆస్తికిని స్వార్జితం ఆస్తికి తేడా బాతే, దాని గురించి కెత్తనికి ఈ వీడియో తుంగినాను. వారసత్వ ఆస్తి ఇత్కు మన మన తాత ముత్తాత నుంచి సంపాదించే ఆస్తిని బోను వారసత్వ ఆస్తి ఇంతారు. స్వార్జిత ఆస్తి ఇత్కు మన సొంతంగా అసుకుంజి మత్తోండు బోను మన స్వార్జితం ఆస్తి ఇంతారు అనమాట. ఇంక ఈ రెండు డిఫరెన్స్ బాత ఇత్కు వారసత్వ ఆస్తి సమానంగా పంచుకుండవాలి. స్వార్జితం ఆస్తి ఇత్కు ఓని ఇష్టం, ఓని బేనగతకన్నా ఇసుకుండొచ్చు అనమాట. వారసత్వ ఆస్తిని ఒక ఉదాహరణ బాత ఇత్కు, పిల్ల వరగురు మంతరు, ఒక ఐదు ఎకరా మంత. ఐదు ఎకరా మత్కు బొందొకరు రెండు ఎకరా ఈసి ఒరొరు ఎకరం తాసుకుంజి పీకిర్తి ఎకరం ఇస్తారు అనుకో. అది ఇంకా నాలుగు డొల్లి ఎత్తారు కదా, ఇంకా దాన్ని కూడా సదరవాలి ఇందరికి ఇచ్చి మొత్తం నిమ్మే తీసుకుంటుకు సాయమని అందరికి ఇచ్చి అది మళ్ళీ కేసు వాటిది. ఆ కేసు వాటుకు ఇది వారసత్వ ఆస్తి కదా, ఇవురికి సమానంగా చెందవాలి కదా ఇందరికి ఇచ్చి కేస్తారు అనమాట. అది స్వార్జితం ఆస్తి అనుకో. స్వార్జితం ఆస్తికు తండ్రి సొంతంగా సుకుంజి మంతో అనమాట. ఇంకోడు పిల్లంకి రాసుకు రాసొచ్చు, లేకపోతే ఓని ఇష్టం, దారిపోయే దానికన్నా రాసి పారదవచ్చు అనమాట. స్వార్జితం ఆస్తి. స్వార్జిత ఆస్తి అని మన నాకు రాష్ట్రం పిల్లలందరికి ఇచ్చి ఇగ్గ అగ్గ ఉడ్డోరు మంత్ర అయినా అది ఓని ఇష్టం. ఒక వీలునామా రాసుకు డొలకొను డొలకొను మున్ను వీలునామా అతను రాసి మొత్తం అనుకో వానికి చెందిద్ది. ఒకవేళ రాసుకుంటూ మొత్తం ఇతుకు ఇవురు అన్న చెల్లి ఇవురు మతుకు ఒరువురికి సమానంగా వాట, మొత్తం కూడా సమానంగా మంత అనమాట. వాట అందరికి సమానంగా వాత అనమాట. అది వీలునామా రాసుకుపోతే మతుకు ఒక వీలు వీలునామా ఇవురులో పోను పీకెట్కే రాసి మొత్తం ఇతుకు దాని ఆస్తి అంతా దానికి చెందింది. ఒకవేళ దాని రాసుకుంటా వీలునామా బేనో దాడిపోయి దానికి రాసి మొత్తం అనుకో ఓనికి తెంగంత ఆస్తి. అదేవిధంగా గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ భూమి ఇతుకు అది వంశపారంపర్యంగా తుంకుండు అందరూ దాని ఒక రూల్ మంతే. దాన్ని నమూనా పట్టా ఇస్తారు అనమాట. దాన్నే సీలింగ్ భూమి ఇంతారు, మిగులు భూములు కూడా ఇందరు కేస్తారు. దాని పట్టతే మంతే మీరు వంశపారంపర్యంగా తుంకుందుటు ఇందరికి ఇచ్చి మంతే. మనోరు పరమాణు ఇతుకు నాలో నన్నే ఓడతాను, నాకే పోను రెండు ఎకరా మంత పోను, ఆ రెండు ఎకరానే తుంకుంటాడు ఇందరికి ఇచ్చి గొడవ ఈ మధ్య అయితే చాలా జనం గొడవ జరగోరేమంత అవంతా చాలా అనమాట. బాధ అంటే రూల్ బాధ ఇతుకు అందులో కరెక్ట్గా వారి పేరు రాయిస్తారు అనమాట. ఆ రాసి ఊరు వారసులకు తుంకుడు అనమాట. వంశపారపర్యంగా తుంకుడు అందరూ దాంట్లో డీనామన పట్టతే రాసి మంతే. అది ఇలాంటి మరికొన్ని వీడియో తుంగుతాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంకునట్టు సరేనా?